ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల అంటే ఈ మే 25వ తారీఖున నీ ఇంట్లో ఒక గొప్ప అద్భుతం అనేది జరగబోతుంది తల్లి. అంటే ఒక మంచి శుభవార్తను వినబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా ఈ మే నెలలో అండి ఎంతోమందికి చాలామంది కూడా అక్క మాకు ఈ మే నెల అంటే మాకు చాలా బాగా కలిసి వస్తుందక్క, మాకు ఎన్నో అద్భుతాలను చూపించారక్క బాబా అని చెప్పి చాలామందికి కూడా బాబా కలలో కనిపించి అద్భుతాలని చూపించడం అనేది జరిగిందండి. అలాగే ఈరోజు బాబా మనకి అదే చెప్తున్నారనమాట. ఈ నెల 25వ తారీఖు లోపు చాలామందికి కూడా అండి ఒక అద్భుతం అనేది జరగబోతుందన్నమాట వాళ్ళ ఇంట్లో. అదే బాబా ఈరోజు మనకు చెప్పబోతున్నారు. అంటే ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయటం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, అంటే తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి మన బాబా ఛానల్ గురించి కానీ బాబా పంపించే ఈ సందేశాల గురించి కానీ వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇంకా మే 25వ తారీఖు అంటే అండి ఈ మే నెలలో మీకు ఏ నెంబర్ అయితే కనుక మీరు ఒక లక్కీ నెంబర్గా భావిస్తున్నారో ఆ నెంబర్ని నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబా చెప్పే మనందరికీ చెప్పే ఒక లక్కీ నెంబర్ ఏంటి అని అంటే 25. ఈ 25వ సంఖ్యని మనందరము కూడా చాలా బాగా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం అండి. మే అంటే 5, అంతేకాకుండా 25వ తారీఖున మనకి ఒక మంచి అద్భుతం అనేది మన ఇంట్లో జరగబోతుంది. అంటే ఎంతోమంది కూడా అండి మ్యారేజ్ అవ్వలేదని కానీ, సంతాన భాగ్యం కోసం కానీ, నిజంగా ఒక జాబ్ కోసం కానీ ఎదురు చూస్తున్న వాళ్ళు మాత్రమే కాకుండా బాబా అంతకంటే ఒక గొప్ప అద్భుతాన్ని మనకి తెలియజేయబోతున్నారండి. అంటే మనం సాధారణంగా ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉంటాం, ఒక ఇంటర్వ్యూని మనం అటెండ్ చేస్తూ ఉంటాం, దాని గురించి ఒక రిజల్ట్ రావాలని ఎదురు చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి ఒక చోటు చూస్తుంటాం, లోన్ కోసం అప్లై చేస్తూ ఉంటాం. ఇవలాంటివన్నీ కూడా మనకి ఆ లోన్ అనేది శాంక్షన్ అవ్వడం వల్ల ఇవన్నీ కూడా మనకి ఒక కామన్గా జరిగే ఒక విషయాలండి. అంతేకాకుండా అంతకంటే ఒక గొప్ప విషయం అనేది నీ జీవితంలో జరగబోతుంది. అంటే అది ఏంటి అనేది ఒక భక్తురాలు చెప్పిన ఒక విషయం అండి. అక్క, అందరి విషయాల్లో కామన్గా జరిగే విషయం మాత్రమే కాకుండా నా జీవితంలో చాలా గొప్ప విషయం జరిగిందక్క అని చెప్పి తను చెప్తుందండి. ఏంటి అని అంటే అండి, తను నిజంగా అండి ఒక అనాథండి. తను ఒక అనాథని, ఒక అనాథాశ్రమంలో పెరిగిందని తనకి ఇంతవరకు కూడా తెలియదండి. ఇప్పటి వరకు కూడా తనకి ఒక 26 ఏళ్ళు తనకి. అంటే నిజంగా మనకి తెలిసిన ఒక అమ్మాయి గురించి నేను తెలియజేస్తున్నాను అనమాట. 26 ఏళ్ళ పాటు తనకి ఒక అనాథని కూడా తెలియకుండా ఒక అనాథాశ్రమంలో పెరిగింది. ఆ అనాథాశ్రమంలో వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి దత్తత తీసుకున్నారనమాట అమ్మాయిని. వాళ్ళే వాళ్ళ అమ్మా నాన్నగా తను భావిస్తూ చక్కగా వాళ్ళు బాగా పెంచుకుంటూ వచ్చారండి. చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నారు, బాగా చదివించారు అమ్మాయిని. ఈరోజు తనకి ఒక మ్యారేజ్ కూడా చేయడం అనేది జరిగింది. ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ కొన్నేళ్లకి తనకి తెలిసిందండి, తను ఒక అనాథని, ఇలాగా తన తల్లిదండ్రులు వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు తన తల్లిదండ్రులు కారని, ఇలాగా అంత బాగా పెంచుకున్నా కూడా ఒక విషయం అనేది ఇలాగ నిజంగా తల్లిదండ్రులు లేరా నాకు అన్న ఒక విషయం అనేది మనం ఊహించగలిగితేనే అది ఎంతో భయంకరమైన ఒక విషయం అండి. అలా బాధపడుతూ ఉన్న ఒక సమయంలో అండి తను తెలిసిన తర్వాత ఆ అనాథాశ్రమానికి అంటే 26 సంవత్సరాల తర్వాత తను వెళ్ళి అడిగి అనాథాశ్రమంలోకి వెళితే అప్పుడున్న వాళ్ళు సిస్టర్స్ అంటే అక్కడ ఉండి పెంచిన వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరండి. కానీ ఆ రిజిస్టర్లో రాయబడిందనమాట, తన తల్లిదండ్రులు ఎవరో తెలీదు అంటే మనకన్నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలన్న ఒక ఆతృత అనేది తనకు ఉంటుంది కదా. అసలు ఎవరై ఉంటారా, ఎందుకు ఇలా జరిగింది అన్న ఒక విషయం అనేది తనకి తెలియనే తెలియలేదండి. అక్కడికి వెళ్ళి అడిగినా కూడా అమ్మ ఇలాగా ఎవరో ఇలాగా ఒక అనాథాశ్రమం ముందు వదిలేసి వెళ్ళిపోయారు ఇక్కడ, ఆ తర్వాత పెద్దవాళ్ళు ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళు నిన్ను పెంచారు అని చెప్పారే కానీ మిగతా విషయాలు తనకేమీ తెలియలేదండి. ఇంకా బాబా చూపించిన ఒక అద్భుతం ఏంటి అని అంటే అండి, నిజంగా అదృష్టం అంటే మనకి మన కన్న తల్లిదండ్రులు మనని దూరం చేసుకుంటారు. అప్పుడు ఆ తర్వాత ఫీల్ అవుతూ ఉంటామండి, అయ్యో ఆ సమయంలో వాళ్ళు ఎందుకు అలా వదిలేసి వెళ్ళాల్సి వస్తుందో. వాళ్ళకి ఒక సిచ్యువేషన్ అనేది ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, నిజంగా అది చాలా ఘోరాకరమైన ఒక విషయం అండి. అలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదనమాట. తన ఇంట్లో ఆడపిల్ల పుడితే చంపేస్తారేమో అన్న భయంతో తన తల్లిదండ్రులు ఆ బిడ్డని అనాథాశ్రమంలో పెంచడానికి ఆ తల్లి తీసుకువెళ్ళి అక్కడ వదిలేసిందండి. నిజంగా ఆ తల్లి ఆ అనాథాశ్రమంలో వదిలేసిన తర్వాత ఆ బిడ్డ ఏమైంది ఏంటి అని కూడా తనకు తెలియదు. ఆ తర్వాత అనుకున్నారనమాట, ఇలాగ నేను ఇలా వదిలేసినందుకు ఒక బిడ్డని నేను పెంచుకొని దత్తత తీసుకోవాలి అని. ఏ అనాథాశ్రమం దగ్గర అయితే తీసుకెళ్ళి వదిలేశారో అక్కడ ఎంక్వైరీ చేశారండి, నా బిడ్డ ఎవరు ఏంటి అని కూడా కనుక్కుందామని వెళితే వాళ్ళకి అసలు ఆ డీటెయిల్స్ అనేవి ఏమీ తెలియలేదండి. అప్పుడు వాళ్ళు అనుకున్నారనమాట, సరే ఇదే అనాథాశ్రమంలో ఒక బిడ్డని మనం తీసుకువెళ్ళి పెంచుకుందామండి అని చెప్పేసి వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా డిసైడ్ చేసుకుంటారనమాట. డిసైడ్ చేసుకున్న తర్వాత ఈ అమ్మాయిని వాళ్ళు తీసుకువెళ్ళి పెంచుకోవడం అనేది జరిగిందండి. నిజంగా ఎవరైతే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి పెంచుకున్నారో వాళ్ళే ఆ అమ్మాయికి కన్న తల్లిదండ్రులండి. నిజంగా ఆ విషయం అనేది ఒక పెద్ద ఆయన, ఒక పెద్ద ముసలాయన రూపంలో ఆవిడకి తెలియడం అనేది జరిగిందనమాట. అంటే కళ్ళారా ఎవరైతే కనుక తీసుకెళ్ళి ఆ అనాథాశ్రమం దగ్గర వదిలేశారో ఆ ముసలాయన, అతనికి ఒక 70 ఏళ్ళు ఉంటాయండి. అతను చూసి ఆ పిల్లని పిలిచి చెప్తారనమాట, అమ్మా నీకు తల్లిదండ్రులు వీళ్ళే. ఆ పెద్దవాళ్లతో కలిసి అమ్మాయి వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళని పిలిచి, అమ్మా నువ్వు ఎవరిని ఏ బిడ్డనైతే తీసుకువెళ్ళి అక్కడ వదిలేసావో భగవంతుడు చూసావా, నీ తప్పు నువ్వు తెలుసుకునేలాగా నీ బిడ్డని వెతుక్కుంటూ నువ్వు వచ్చావు, నీ బిడ్డని నీ దగ్గరికే చేర్చాను అని చెప్పి అక్కడికి వచ్చిన తర్వాత అంటే ఆ పెద్ద ఆయన రూపంలోనే బాబా వచ్చి చెప్పినట్టుగా అనిపిస్తుందండి మనందరికీ కూడా. నాకైతే అలాగే అనిపించింది. ఆ తర్వాత అమ్మాయి అంత సంతోషపడిందండి. నిజంగా నా తల్లిదండ్రులతోటే నేను ఎన్ని రోజులు ఉన్నాను, ఒక అనాథనని చాలా వరకు కూడా భయపడ్డానక్క. కానీ భగవంతుడు నాకు ఈ నిజాన్ని తెలియచేసిన రోజు నాకు ఈ మే నెలలో 25వ తారీఖు. ఇది చాలా గొప్ప అద్భుతం అక్క. ఎన్ని డబ్బులు పోసి కొన్నా కూడా ఎలాంటి ఒక అనాథని నిజంగా తెలుసుంటే మాత్రం అదే నిజము, వీళ్ళు పెంపుడు కన్న తన తల్లిదండ్రులు మాత్రమే అని తెలుసుంటే ఆ సంతోషం కంటే నిజంగా కన్న తల్లిదండ్రులే అని తెలిసిన దానికంటే సంతోషం ఇంకేమీ లేదక్క నా జీవితంలో అని చెప్పి ఆ పిల్ల అంత సంతోషంతో పంపించిందండి. నిజంగా భగవంతుడు ప్రతి విషయానికి కూడా అండి, అంటే ఆ కన్న తల్లిదండ్రులు చేసిన తప్పు ఒప్పులు వాళ్ళు తెలుసుకోవని రావాలని, ఎన్ని బాధలు పడి ఎన్ని కష్టాలు పడ్డా కూడా మన కన్న పిల్లలని ఒక కన్న తల్లి పెంచుకుంటుందే కానీ విపరీతమైన ఒక కష్టం వస్తేనే తప్ప తన తలరాత ఎలా రాసిందో ఏమో తెలియదండి. ఆ తప్పు చేసింది కానీ భగవంతుడు తనకి తెలియచేసేలాగా చేర్చాడు. మళ్ళీ ఆ ఇద్దరిని కూడా, ఆ బిడ్డని తల్లిని కూడా ఒకటి చేర్చాడండి బాబా. నిజంగా అలాంటి ఒక అద్భుతం అనేది అంటే మనం ఊహించని ఒక అద్భుతం అండి. మన జీవితంలో వీళ్ళకి జరిగిన ఈ విషయం మాత్రమే కాకుండా అండి, మన జీవితంలో అసలు ఇలా జరుగుతుందా అని ఆలోచించలేనంత ఒక విషయాన్ని, ఒక గొప్ప విషయాన్ని ఈ 25వ తారీఖు మనందరి జీవితాల్లో కూడా బాబా జరిపించబోతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా వెయిట్ చేద్దామండి 25వ తారీఖు వరకు కూడా. మీ మీ జీవితాల్లో ఎలాంటి అద్భుతాలు జరిగాయి అనేది నాకు మీరు వీడియో చూస్తున్నప్పుడు నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.